పట్టణంలోని ఎనిమిదవ వార్డులో టీడీపీ ఆధ్వర్యంలో ఇంటింటికి టీడీపీ కార్యక్రమంలో భాగంగా టీడీపీ జెండాను ఎగురవేసి ఇంటింటికి వెళ్లి కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ భోగ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ టీఆర్ఎస్ ప్రభుత్వం గత నాలుగేళ్లలో చేస్తున్న వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లడం జరుగుతుందని, అదేవిధంగా టీడీపీ ఆధ్వర్యంలో గతంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలను వివరించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు జయశ్రీ, రఘు, నవ్వోతు రవీందర్, ఒల్లం లక్ష్మి, మల్లేశం, బాలశంకర్, విశ్వనాథం, చక్రపాణి, రాము, రాజేశం, పలువురు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు నాయకత్వం, రమణన్న నాయకత్వం. ఇంటింటా తెలుగుదేశం, ఇంటింటా తెలుగుదేశం, వాడ వాడ తెలుగుదేశం, వాడ జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. తెలంగాణ అమర వీరులకు రమణన్న నాయకత్వం, రమణన్న నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్. తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు. ఇంటింటా తెలుగుదేశం, ఇంటింట నాయకత్వం, రమణన్న నాయకత్వం, రమణన్న నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. ప్రజల కోసం ప్రగతి కోసం, ప్రజల కోసం ప్రగతి కోసం, ప్రజల కోసం ప్రగతి కోసం, ప్రజల కోసం ప్రగతి కోసం. ఎన్టీఆర్, ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. ఇంటింటా తెలుగుదేశం, ఇంటింటా తెలుగుదేశం. బాబు జై తెలుగుదేశం. అన్న పేపర్ ఇప్పుడు అన్న పేపర్ పేపర్. జై తెలుగుదేశం.
ప్రజల కోసం, ప్రగతి కోసం,
ప్రజల కోసం ప్రగతి కోసం,
తెలుగుదేశం తెలుగుదేశం,
ప్రజల కోసం ప్రగతి కోసం,
తెలుగుదేశం తెలుగుదేశం,
ప్రజల కోసం ప్రగతి కోసం. ఎన్టీఆర్ ఎన్టీఆర్ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం,
వాడవాడ తెలుగుదేశం, వాడవాడ తెలుగుదేశం దేశం.
ఇంటింటా తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, ఇంటింటా
ప్రజల కోసం ప్రగతి కోసం,
తెలుగుదేశం తెలుగుదేశం,
ప్రజల కోసం ప్రగతి కోసం.
తెలుగుదేశం. కేసీఆర్ నాయకత్వంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వానికి అధికారం కట్టబెడితే నాలుగు సంవత్సరాలు అయింది, కానీ ఇప్పటి వరకు కూడా మరి ఆశించిన ఫలితాలు రావడం లేదు. మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఏ ఒక్క విషయాన్ని కూడా ప్రభుత్వం ఇప్పటి వరకు అమలుపరచడం లేదు. జగిత్యాల పట్టణానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ కౌన్సిల్ ఉన్నప్పటికీ కూడా మరి ఇప్పటి వరకు అనేక వంటి అభివృద్ధి కార్యక్రమాల్లో జగిత్యాల మున్సిపాలిటీ వెనుకబడి ఉన్నది. జగిత్యాల జిల్లా రూపుదిద్దుకున్న తర్వాత జిల్లాకు సంబంధించినటువంటి ఏ అభివృద్ధి కూడా ఇక్కడ జగిత్యాలలో జరగడం లేదు. ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ నాయకులకు మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. కేటీఆర్ గారు ఇచ్చినటువంటి యాభై కోట్ల నిధులు ఏవైతే ఉన్నాయో సత్వరమే ఆ నిధులు విడుదల చేసి మరి ఇంకా మిగతా జగిత్యాల మున్సిపాలిటీకి సంబంధించినటువంటి శివారు ప్రాంతాలను డెవలప్ చేసే విధంగా మరి చొరవ తీసుకోవాలని చెప్పి వాడవాడల తెలుగుదేశం ప్రోగ్రాం ప్రజలందరినీ కూడా మమేకం చేసి రాబో రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీని మళ్ళీ పూర్వ తీసుకొచ్చే విధంగా జగిత్యాల జిల్లాలో తెలుగుదేశం పార్టీ కృషి చేస్తుందని చెప్పి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు.
తెలంగాణ తెలుగుదేశం పార్టీ ఆదేశాల ఆదేశానుసారం వాడవాడన తెలుగుదేశం కార్యక్రమంలో భాగంగా ఈరోజు ముప్పై ఆరు ఎనిమిదో వార్డులో జెండావిష్కరణ చేసుకోవడం జరిగింది.
సతీష్ భాయ్ జనా.
ఈ జెండావిష్కరణలు జరుపుకుంటూ కార్యక్రమం మొట్టమొదటిగా చేపట్టింది ఏంటంటే గడప గడపకు తెలుగుదేశం. అంటే తెలుగుదేశం హయాంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు మరియు తెలుగుదేశం తర్వాత ఏం జరిగింది ఏందనేది ప్రజలకు తెలియాలన్న ఉద్దేశం కొద్దీ గడప గడపకు తెలుగుదేశం అనే కార్యక్రమం చేపట్టుకోవడం జరిగింది. ఇప్పటికే మొత్తం తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైంది ఏ ఏ పార్టీ ఉంటే బాగుంది, ఏ ఏ పార్టీ ఏం చేసింది అనేది ఇవాళ మేము చెప్పే పరిస్థితుల్లో కాదు, ప్రజలు మాకు చెప్పే పరిస్థితుల్లో ఉన్నారు. ఎందుకంటే కేవలం తెలంగాణ వస్తే మన నిధులు మనకు, మన ఉద్యోగాలు మనకు, మన నీళ్లు మనకు అని చెప్పి అపోహలు కల్పించి వాళ్ళ బంగారు తెలంగాణ దిశగా అడుగులు వేస్తామని చెప్పి మా ప్రజలు మభ్యపెట్టి కేవలం కవిత గారు, కేటీఆర్ గారు, కేసీఆర్ గారు అంటే వారి కుటుంబ సభ్యులకు మాత్రం ఉద్యోగాలు వచ్చినాయి. మామూలు ఇవాళ యువత ఉద్యోగాలు లేక, పెళ్ళిళ్ళు లేక మా రోడ్ల మీద తిరిగే పరిస్థితి ఏర్పడ్డది. అంటే ఈ ఈ తెలంగాణ తెచ్చుకుంటే ఏమో సాధిస్తామని చెప్పి అందరికి మభ్యపెట్టిన తెలంగాణ రాష్ట్ర సమితి వాళ్ళు ఏం జవాబు చెప్తుందో ప్రజలు రేపటి ఎలక్షన్లలో కూడా యువత ఒక్కసారి తలుచుకుంటే ఏమవుతుంది అనేది తెలుసు. ఎందుకంటే యువతతోనే ఇవాళ తెలంగాణ వచ్చింది. ఆ యువత తిరగబడితే ఏం జరుగుతుంది ఇవాళ తెలంగాణ రాష్ట్ర సమితికి కూడా తెలుసు. అయినా ఎందుకు ఉద్యోగాలను ఉద్యోగాలు అనేవి ఇప్పటివరకు పట్టింది కేవలం ఒక ఆరు వేలు ఎనిమిది వేల ఉద్యోగాలు ఇస్తే సరిపోతుంది మన రాష్ట్రం మొత్తంలో. అది కూడా ఏదంటే నామమాత్రంగా ఇస్తున్న నోటిఫికేషన్స్ మళ్ళీ విత్డ్రా చేసుకుంటున్నారు. అట్లాగే మహిళలు, మహిళలకంటూ ఏం ప్రత్యేకత లేదు. ఆ బీడీ కార్మికుల పెన్షన్ అంటారు. బీడీ కార్మికుల పెన్షన్ అంటే అందరికీ సమంగా ఇవ్వండి, అందరు ఒప్పుకుంటారు. కానీ ఇవాళ కొంతమందికి ఇచ్చుకుంటూ కొంతమందికి ఇవ్వకుండా వాళ్ళని కూడా మభ్య పెడుతూ ఏదో చేద్దామని చెప్పి ఏమో అంటారు కదా, కళ్ళ గంతలు కట్టి ఏమో చేస్తున్నామని చెప్పి చెప్తే ఇవాళ నమ్మే స్థితిలో ప్రజలు లేరు. ఖచ్చితంగా తిరగబడతారు. ఈ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లలో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర సమితి అనేది లేకుండా తుడిచిపెట్టుకుపోతుందనే మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతాం. ఎందుకంటే మూడున్నర సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు మీరు చేసింది ఏందనేది అప్పులు, కేవలం అప్పులు మాత్రం చేసిర్రు, తెలంగాణ ప్రజలకు చేసింది ఏమి లేదు. అట్లాగే జగిత్యాల పట్టణానికి సంబంధించి కేటీఆర్ గారు వచ్చినప్పుడు ఏమన్నారు, యాభై కోట్లు ఇస్తామన్నారు. మనం అది అంటే మనం ఆర్థికంగా ఉన్నత ఉన్న వాళ్ళమే కదా, మన రాష్ట్రము అన్నిట్లలో ముందున్నాం. అట్లాంటప్పుడు మీరు అప్పు తెచ్చి మేము మున్సిపల్లో పనిచేయాలంటే ఏ రకంగా సాధ్యమవుతుంది? ఇవాళ అప్పు తెచ్చి మున్సిపల్లో డబ్బులు ఇస్తాం, తర్వాత మేమే గవర్నమెంట్ సెక్యూరిటీ ఉంటామని చెప్పి ఒక మాట మాట్లాడతాం. అంటే మన దగ్గర డబ్బు అంటే రాష్ట్రంలో డబ్బులు లేవా? డబ్బులు లేనప్పుడు మరి ఎందుకు ఇరవై ఐదు కోట్లు యాభై కోట్లు ఎక్కడైనా కోట్ల కోట్లు పెట్టాల్సిన అవసరం లేదు కదా. లేవు మా దగ్గర లేవంటే మేమే మా దగ్గర ఉన్న కోట్లతో మేము అభివృద్ధి చేసుకుంటాం. ఈ రకంగా కాకుండా ఇవాళ యాభై రోడ్డును తీసుకొని ఇవాళ జగిత్యాల పట్టణానికి వచ్చినప్పుడు మొత్తం జగిత్యాల జిల్లా ఏర్పడ్డది. ఖచ్చితంగా జగిత్యాల రూపురేఖలు మార్చుతామని చెప్పిన తెలంగాణ రాష్ట్ర సమితి మరి ఎందుకు నిమ్మకు నీరెత్తినట్టుందో అర్థం కావట్లేదు. యాభై రోడ్డు చేపడతామని చెప్పి మూడు సంవత్సరాల నుంచి ఇదే పాట మాట్లాడుతున్నారు కానీ ఏం చేయట్లేదు. అంటే ఇక్కడ కేవలం కాంగ్రెస్ ఉన్న మున్సిపల్ కాంగ్రెస్ ఉంది కాబట్టి దీన్ని పక్కన పెట్టేద్దామని ఆలోచిస్తున్నారు. కాబట్టి జగిత్యాల పట్టణం తిరుగు తిరిగి తిరుగుబాటు జగిత్యాల జిల్లా అంటే తిరుగుబాటు జిల్లా. ఒకవేళ జగిత్యాల జిల్లా వాసులు తలుచుకుంటే మొత్తం తెలంగాణ రాష్ట్ర సమితి మొత్తం తుడుచుకుపెట్టుకుపోతుంది. కొంచెం ఆలోచించి జగిత్యాల పట్టణ ప్రజలకు ఖచ్చితంగా ఏమైతే సదుపాయాలు చేకూర్చాలో ఆ రకంగా ఆలోచన చేసి చేయాలని చెప్పి కోరుకుంటూ నాకు అవకాశం.
సాధించుకున్నటువంటి ఒక తెలంగాణ ఫలాలను మరి కేవలం అప్పుడు నేను నా భార్య ఇద్దరమే ఉంటాం, మా పిల్లలు అమెరికాలో ఉన్నారు, మేము తెలంగాణ ప్రాంతం వస్తే కేవలం కుక్క కావాలి ఉంటానని చెప్పిండు. తర్వాత దళితుని ముఖ్యమంత్రి చేస్తున్నాడు. మొదటి నుంచి మోసాలు చేయడమే ప్రవృత్తిగా ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రి కేసీఆర్ ఈ రాష్ట్ర పరిపాలనే సమర్థవంతంగా చేస్తలేడు. స్వర్గ ఉత్తికి ఎగిరాడనమ్మ స్వర్గానికి ఎగిరినట్టు ఇంకా మూడో ఫ్రంట్ పెడతా అని చెప్తున్నాడు. ఏ వర్గం చూసినా, ఏ ఏ ప్ర మన ఏ కార్మిక లోకం చూసినా, కర్షక లోకం చూసినా, మా బీడీ కార్మికులను చూసినా, అంటే ఏ వర్గం కాదు, అనేక వర్గాలు ఇలా బా మన బాధ బా బానిసలుగా బాధలుగానే ఉన్నారు.
తెలుగుదేశం పార్టీ అధినాయకుడు గౌరవనీయులు శ్రీ ఎల్ రమణన్న గారి ఆదేశానుసారం ఇంటింటా తెలుగుదేశం వాడవాడ తెలుగుదేశం అనే కార్యక్రమంలో ఈరోజు ముప్పై ఆరు మరియు నా సొంత వార్డైన ఎనిమిదో వార్డులో కార్యక్రమానికి హాజరైన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, మాతలకు, మా నా కుటుంబ సభ్యులకు కార్యక్రమానికి చేసిన ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ నమస్కరిస్తూ ఈ కార్యక్రమంలో ప్రజల్లోకి వెళ్తుంటే ప్రజల ఆదరణ దీన్ని కంటిన్యూ చేస్తూ రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టే విధంగానే ఉంది. జగిత్యాల పట్టణంలో ఇంటింటా తెలుగుదేశం, వాడవాడ తెలుగుదేశం కార్యక్రమంలో ప్రతి వార్డు తిరుగుతుంటే ఆనాడు రమణన్న గారి నాయకత్వంలో వేసిన రోడ్లు, ఆనాడు కట్టిన డ్రైనేజీలు, ఆనాడు కట్టిన అభివృద్ధి పనులు తప్ప ఈ కొత్త రెండు గవర్నమెంట్లు, రెండు ప్రభుత్వాలు, రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం, గ్రామంలో ఉన్న ప్రభుత్వం చేసిన అభివృద్ధి ఏం ఎక్కడేం అవపడతారు. ఎన్ని కోట్లు దండుకున్నారో దోసుకో దాసుకో అనే పద్ధతిలోనే ప్రభుత్వం ఉంది తప్ప రెండు ప్రభుత్వాలు పట్టణ అభివృద్ధి ఏ కోశాన పోయింది లేదు. పట్టణ అభివృద్ధిలో భాగంగా వ్యక్తిగతంగా నేను నష్టపోతూ కూడా యావర్ రోడ్డు విస్తరణ కోసం వంద రోజుల్లో చేయాలని రిలే నిరాహార దీక్ష చేపట్టినా కానీ స్పందన లేని ప్రభుత్వాలు, చలనం లేని ప్రభుత్వాలు నడుస్తున్నాయి. వాళ్ళ గురించి మాట్లాడడమే సిగ్గుచేటుగా అనిపిస్తుంది. రాబోయే రోజుల్లో ప్రజల ఆదరణతో జగిత్యాల పట్టణంలో, జగిత్యాల జిల్లాలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయడం ఖాయం. జగిత్యాల జిల్లా అభివృద్ధికి తెలుగుదేశం పార్టీతోటే సాధ్యమనే విషయం ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఈ ప్రజల ఆదరణను ఇంకా ముందు ముందు ఎక్కువ తీసుకుంటూ ప్రజల ఆశీర్వాదంతో రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తామనే ఆత్మవిశ్వాసంతో ఈరోజు ప్రజల్లోకి వెళ్తున్నాం. ప్రజలు ఆదరిస్తున్న ప్రజలకు, సహకరిస్తున్న యువతకు, తెలుగు నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.